South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
భక్తుల విషయానికి వస్తే భగవంతుడు భక్తుడు. మనం ఎంతో జ్ఞానం ఉండి అన్నీ తెలిసే వయసులో ఉన్నా కూడా మనకు ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు భగవంతుడి విషయంలో అనేది ఒక క్లారిటీ ఉండదు. మనం ఎన్ని పూజలు చేస్తున్నప్పటికీ ఒక నిజమైన భక్తుడిగా మనం ఉండలేము. కానీ ప్రహ్లాదుడి విషయానికి వచ్చేసరికి పుట్టిన క్షణం నుంచే విష్ణు భక్తుడుగా ఉన్నాడు ఆయన. ఇంకా ఎంత అంటే ఆయనని ఎంత టార్చర్ చేసిండ్రో మనకు అవన్నీ తెలుసు, మనం విన్నాం అవన్నీ కథలు పురాణాల ద్వారా తీసుకుంటే. అంత హింసించినప్పటికి కూడా ఆయన ఆ భక్తిని వదిలిపెట్టలేదు.
యా,
ఎందుకు అంత చిన్న వయసులోనే పుట్టినప్పటి నుంచి అంత భక్తుడిగా ఎలా తయారయ్యాడు ఆ వయసులో?
దానికి చాలా ఇన్డెప్త్ ఇది ఒకటి ఉంది. ఎట్లా అంటే ప్రహ్లాదుడి యొక్క తండ్రి హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే ఆయన తపస్సుకు వెళ్తాడు వరాలు పొందడానికి. వెళ్ళినప్పుడు ఇంద్రుడు అతని యొక్క రాజ్యాన్ని మొత్తం కైవసం చేసుకుంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు భార్య గర్భవతిగా ఉండి ఉన్నప్పుడు ఇంద్రుడు పట్టుకెళ్ళి తీసుకెళ్ళిపోతుంటాడు. తీసుకెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు నారదుడు అడ్డుపడి చెప్తాడు, ఏంటి నువ్వు అన్నప్పుడు అప్పుడు వదిలేస్తాడు. మళ్ళీ వదిలేసినప్పుడు ఈ హిరణ్యకశిపుడు యొక్క భార్యని ఒక ముని ఆశ్రమంలో నారదుడు పెడతాడు.
ఓకే.
పెట్టినప్పుడు అప్పుడు నారదుడు నారాయణుని గురించి చెప్తూ ఉంటాడు, విష్ణువు గురించి చెప్తూ ఉంటే హిరణ్యకశిపుడు భార్య ఆవిడ ఎవరైతే ఉంటుందో ఆవిడ కడుపులో ఈ ప్రహ్లాదుడు ఉండి వింటూ ఉంటాడు, ఊగొడుతూ ఉంటాడు ఆయన చెప్పేది. అంటే ఆ ఏజ్ నుంచే మనం చూడండి, మహాభారతంలో కూడా ఇది ఉంటుంది. మనకి అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు ఆ యొక్క పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలనేటువంటిది పొట్టలో ఉండే వింటూ ఉంటాడు. అందుకే మనకి మన వాళ్ళు ఏం చెప్తారంటే, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు దేవతా సంబంధించినవి మంచి పనులు, మంచివి సంబంధించినవి వినాలి, నెగిటివ్ సంబంధించిన ఎక్కువ వినకూడదు, నెగిటివ్ సంబంధించిన ఎక్కువగా చేయకూడదు, ఎక్కువ స్ట్రెస్కి గురవ్వకూడదు అని చెప్పేది. అందుకే మన వాళ్ళు అందుకే ప్రభావం ఉంటుంది అనేటువంటిది.
ప్రభావం ఉంటుంది, అది.
యాక్చువల్గా శ్రీమంతం టైంలో గాజులు కూడా ఎందుకు వేస్తారంటే ఈ సౌండ్ ఇక్కడ పొట్టలో ఉన్నటువంటి ఆ బేబీకి ఒక రకమైన ఆహ్లాదకరమైనటువంటి దీన్ని తెచ్చిపెడుతుంది. యాక్చువల్గా మన ట్రెడిషనల్లో ఉన్నటువంటిది అది. అయితే ఇక్కడ ఈ రకంగా ఇతని ఆశ్రమంలో ఉన్నప్పుడు తెలుసుకున్నది ఒక ఎత్తు అయితే, ప్రతి జీవికి కూడా డెత్ డేట్ ఎలా అయితే ఉంటుందో, మనకి బర్త్ డేట్ ఎలా ఉంటుందో డెత్ డేట్ కూడా ఫిక్స్ అయి ఉంటుంది. అన్నీ కలిసి రావాలి అక్కడ. ఇక్కడ ప్రహ్లాదుడు గనక విష్ణు భక్తుడు అవ్వకపోతే హిరణ్యకశిపుడు మరణం వచ్చేది కాదు.
ఇప్పుడు అసలు పుత్రుడు అలా లేడనుకోండి, ఆయన అతన్ని ఎన్నో రకాలుగా హింసించాల్సిన అవసరం వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆఖరికి విసిగిపోయి ఎక్కడున్నాడు చెప్పు, శ్రీహరి ఎక్కడున్నాడు చెప్పు, ఇక్కడున్నాడా ఇక్కడున్నాడా అంటే స్తంభం నుంచి బయటకు వస్తాడు.
అవును. వస్తాడు.
అలా స్తంభం నుంచి బయటికి రావాలి అంటే మరి ప్రహ్లాదుడు అలా ఉండాలి కదా.
హ్మ్.
అందుకని ఫస్ట్ ఫిక్స్డ్ ఇదంతా కూడా.
ఒక ప్రణాళిక ప్రకారం.
అతను కోరిక కూడా అలాగా ఆ రకంగా కోరుకున్నాడు. ఇంటా బయట కాదు, అందుకే ద్వారబంధం మీద పగలు కాదు రాత్రి కాదు, సంధ్యాకాలంలో నరుడు కాదు వానరుడు కాదు, సింహం పైన సింహం ఆకారం కింద మనిషి ఆకారం, ఎటువంటి ఆయుధాలు అవ్వకూడదు అన్నప్పుడు గోర్లతో.
ఆ! హ్మ్. ఆ! ఆయుధాలు.
అందుకని ఏంటంటే అవన్నీ ఒక ప్రణాళిక చూస్తే కనుక.
హ్మ్.
ఇక్కడ మనం ఏంటంటే మీరు ప్రహ్లాదుడు ఇందాక మీరు అన్నారు నిజమైన భక్తులు కానీ, ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రహ్లాదుడికి సంబంధించినటువంటి వృత్తాంతంలో ఆయన ప్రతి దాంట్లోనే విష్ణువునే చూస్తూ వచ్చాడు.
హ్మ్.
ఒక సింహంతో కనిపిద్దాం అనుకో, ఆ సింహంలో కూడా విష్ణువుని చూశాడు.
అవును.
అందుకని ఆ సింహం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ సింహానికి ఇది ఒక పెద్ద ఏనుగులా కనబడ్డాడు ప్రహ్లాదుడు.
హ్మ్.
లేదా ఒక ఏనుగు రూపంలో తమ్మిద్దాం ఇది చేద్దాం అన్నప్పుడు ఒక సింహంలా కనబడ్డాడు వాటికి.
అవును.
అలా ఏంటంటే ఎప్పుడూ కూడా మనకి ఎట్లా ఉంటుందంటారంటే ఒక తల్లిగా భావించాలి అంటారు. అందుకే ఒక తల్లిగా తండ్రిగా భావించాలంటారు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. చాలామంది ఏమంటారంటే మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, దేవుడు ఏం చేయడు అనేటువంటి.
అవును. తర్వాత భగవంతుడి దయ.
కానీ అట్లా కాదు, మన ప్రయత్నం చేస్తూ భగవంతుడే మన చేతికి ప్రయత్నం చేయిస్తున్నాడు అనే భావనలో ఉండాలి.
హ్మ్.
అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక తల్లి ఉంది, పిల్లవాడు పొద్దున్నే నిద్రలేచి వాడి పనులు వాడు చేసుకుంటూ శుభ్రంగా అన్నం తినేసి స్నానం చేసుకుని అన్ని సర్దుకొని వెళ్ళిపోతుంటే పెద్దగా పట్టించుకోవాలని చూడదు, వాడు అన్ని పనులు చేసుకుంటాడులే అంటారు.
హ్మ్. అవును. అంతే.
కానీ అలా కాకుండా ప్రతిదీ కూడా తల్లి చేయాలి, తల్లి చూసుకుంటే నేను కాదనేటువంటి దీంట్లో ఉన్నాడు అనుకోండి పిల్లవాడిని, తల్లి ఏంటి అరే నేను చూసుకోవాలి లేకపోతే ఎట్లా.
హ్మ్. హ్మ్.
అలా ఏంటంటే ప్రతి జీవి కూడా ప్రతి దాంట్లోని అమ్మవారిని లేకపోతే వాళ్ళ ఇష్టదైవాన్ని చూసుకుంటూ ప్రతిదీ కూడా వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉండాలి భగవంతుడితో. మీరు ఇదే దీన్ని ఇంకొంచెం కరెక్ట్గా అర్థం చేసుకుంటే కనుక మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంది.
ఆ!
వాళ్ళు పాచికలాడి పాండవులు ఓడిపోయిన తర్వాత అక్కడ ఏమవుద్ది, వస్త్రాభరణం జరిగేటప్పుడు మొత్తం చీర మొత్తం లాగుతున్నప్పుడు చాలాసేపు రక్షించుకుందాం, తను తను కాపాడుకుందాం ప్రయత్నం చేస్తుంది.
అవును. అవును.
ఎప్పుడైతే రెండు చేతులు ఎత్తేసి కృష్ణుడిని ప్రార్థిస్తుందో అప్పుడు కృష్ణుడు వస్తాడు. అంటే నీ ప్రయత్నం నేనే నన్ను నేను కాపాడుకోగలను, నాకు భగవంతుడితో సంబంధం లేదనుకున్నంతసేపు నీ ప్రయత్నం మాత్రమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ నా ప్రయత్నం కూడా భగవంతుడే అనేటువంటి భావన మనకి ఎప్పుడైతే వస్తుందో, నేను ప్రయత్నం చేయడానికి శక్తి కూడా భగవంతుడే అనే భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఖచ్చితంగా వచ్చి అక్కడ కాపాడతాడు.
ఓకే.
అది. సో ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రయత్నం వేరు, భగవంతుడు వేరు కాదు. ఆ ప్రయత్నానికి శక్తి ఇచ్చేవాడు కూడా భగవంతుడే.
భగవంతుడే.
దీంతో మీరు ఎప్పుడైతే మీరు ముడిపెట్టుకుంటారో మీ జీవితాన్ని, ఆటోమేటిక్గా సక్సెస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సక్సెస్ లేకపోతే సక్సెస్ లేకపోవడం కాదు నా ఉద్దేశం. ఏంటంటే ప్రతిదీ కూడా మనం ఆ కర్మచక్రంలో పడి తిరుగుతున్నాము.
అవును.
నీకు అనిపించవచ్చు సక్సెస్ కాదేమో అని, కానీ ఒక్కొక్కసారి అది సక్సెస్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక వ్యక్తి నేను చూశాను ఒకసారి, ఒక వ్యక్తి ఒక బిజినెస్ పెట్టి లాస్ అయ్యాడండి. అందరూ ఏమన్నారంటే ఆయన తిట్టారు, నీకు అసలు బిజినెస్ చేయడం రాదు, అది రాదు, ఇది రాదని.
చేయడం రాదు.
అది చాలా చిన్న బిజినెస్. మహా అంటే ఆ బిజినెస్లో ఆయన ఎంత టాప్ పొజిషన్కి వెళ్ళినా రోజుకు ఒక 2-3 వేల కంటే ఎక్కువ సంపాదించేవాడు కాదు.
ఓకే.
అది లాస్ అయిపోయి ఆయన అందులోంచి ఇంకో బిజినెస్లోకి వెళ్ళాడు. అక్కడ కొన్ని కోట్లు సంపాదించాడు. ఇదే ఇందులో సక్సెస్ అయ్యి ఉంటే ఆయన అక్కడ అయిపోయి ఉండేవాడు.
అవును. అంతే. అంతే. అంత టాప్ పొజిషన్‌లోకెళ్ళేవాడు కాదు.
ఇది సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఆయన ఆ బిజినెస్లోకి వెళ్ళాడు. మనం అనుకుంటాం మనకు తెలిసిన జ్ఞానంతో వీడికి బుద్ధి లేదు, వీడు ఇట్లాంటిది తెచ్చుకున్నాడు, అది ఇది అని. కానీ అసలైన ప్రణాళిక వేరే ఉంటుంది.
హ్మ్.
అతను ఒకటే మాట అన్నాడు, నేను ఒకటే మాట చెప్పా ఆయనకి, నువ్వు ఒకటే అనుకో, ఇది నీ మంచికే జరిగింది అనుకో.
హ్మ్.
ఎందుకంటే ఆయన నాకు ఆ జాతకం పట్టుకుని వచ్చాడు అప్పుడు.
ఆ!
సార్ నేను ఒక బిజినెస్ పెట్టాను, లాస్ అయిన పరిస్థితి ఏంటంటే నీకు పెద్ద బిజినెస్ జాతకమే అనేది, ఇప్పుడేదో టైం బాగాలేదు, ఫ్యూచర్ బాగుంటుంది, నువ్వు ఒకటే అనుకో, ఇది నీ మంచికే జరిగింది అనుకో.
హ్మ్.
సార్ అలాగా సార్, అది ఉన్న కొంచెం బంగారం అమ్మేసి నేను స్టార్ట్ చేశాను, ఇంట్లో వాళ్ళందరూ తిడుతున్నారు, ఉన్న బంగారం అమ్మేసావు అది ఇది అని.
హ్మ్.
ఇప్పుడు ఆయన మీరు నమ్మరు, కొన్ని వేల కోట్లకు అధిపతి.
హ్మ్. ఓహ్!
ఎక్కడ చిన్న బిజినెస్ ఎక్కడ అంటే మనం అనుకుంటాం, కానీ ఆయన అప్పటి నుంచి కూడా ఒకటే నమ్మాడు సిద్ధాంతం, లేదు అంతా భగవంతుడు నడిపించుకుంటాడు, నేను నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను.
అవును. హ్మ్. అంటే నమ్మకం ఉండాలి భగవంతుడి పైన నిజంగానే.
నమ్మకం ఉండాలి, అంతా భగవంతుడు అనేటువంటి భావన ఉండాలి, అదే నిజమైన భక్తి.
హ్మ్.
ఒకసారి సక్సెస్ రాగానే భగవంతుడు ఉన్నాడు, లేకపోతే నా గొప్ప అనుకోవడం, సక్సెస్ రాకపోయేసరికి భగవంతుడు లేడని వదిలేయడం భగవంతుడు, అది భక్తి అనిపించుకోదు.
అవును. హ్మ్. ఇప్పుడు మీరు ఆయన కడుపులో ఉన్నప్పుడే ఇవన్నీ విని పెరగటము అని అన్నారు గదా!
విన్నాడు వల్ల. అవునండి,
కానీ కొన్ని సందర్భాల్లో మనం కడుపులో ఉన్నంత వరకు ఆ శిశువు అన్నీ గుర్తుంటాయి. గత జన్మ కర్మలు అవన్నీ గూడా ఉంటాయి.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఇవి వీటి పర్పస్సే నేనొచ్చాను అన్న జ్ఞానం గూడా ఉంటుంది.
కొంతమందికి ఉంటుందండి.
కానీ భూమిపైకొచ్చిన తర్వాత ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ ఈ మానవ సంబంధాల మధ్య పడతారు.
అవును,
ఇవన్నీ మరి ఆయన ఆ విన్నవి అవన్నీ మర్చిపోవడం జరగలేదా?
కారణ జన్ముడు కదా, కారణ జన్ముడు కదా ప్రహ్లాదుడు, కారణ జన్ముడు.
ఓకే. హ్మ్.
అందరికీ అది రాదు, కారణ జన్ములకు ఉంటుంది.
అంటే మన మానవ మాతృలకు అది సాధ్యం కాదు. ఆయన కారణ జన్ముడు.
అంటే మానవ మాతృల్లో కూడా కారణ జన్ములకు సాధ్యం అది.
<coughs> ఎవరనుకోవచ్చు అట్లా?
అంటే వాళ్ళు పర్టికులర్గా కొన్ని కొన్ని వాటి కోసం పుడతారండి. వాళ్ళు కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి కారణ జన్మలకి.
ఓకే.
జూపిటర్ అండ్ సన్ చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
కొంతమంది జాతకాలు చూస్తే కూడా మీరు ఆల్రెడీ మీ యొక్క వంశంలోనే 3 తరాల క్రితం పుట్టారని కూడా చెప్పొచ్చు మనం.
ఓహ్!
అదేంటంటే ఆ తరాన్ని ఉద్ధరించడం కోసం వస్తారు, వాళ్ళ వంశాన్ని ఉద్ధరించడం కోసం పుడతారు కొంతమంది.
హ్మ్. హుహుహు.
ఓకే. అంటే ఆయన ఒక ప్రణాళికతోటే పుట్టాడు కాబట్టి ఆయనకు అన్నీ గుర్తున్నాయి.
అంతే.
ఆ ప్రకారంగానే ఆయన జీవనం సాగింది.
విష్ణు భక్తుడు అంత విష్ణు భక్తుడు అవ్వాలంటే కారణజన్ముడు కాకుండా ఎట్లా అవుతారు?
నిజంగానే.
అది
<laughs> అవునండి. గురుగారు, కరోనా మనకు క్రిందటి సారి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పెట్టింది.
కొన్ని లక్షల మంది ప్రాణాలు.
రకరకాలుగా ఎంత ఘోరాతి ఘోరాలు చూడకూడదో అలాంటి ఘోరాలన్నీ చూసినాం. నిజంగా అసలు వాళ్ళు ఎంత హెల్దీగా ఉన్నా వీళ్ళకి అసలు ఏ డోకా లేదు అనుకున్న వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోయింది.
అవును.
నిజంగా అతలాకుతలం అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. మళ్ళీ ఇప్పుడు కరోనా వైరస్ వచ్చింది అని చెప్పి, కానీ మన దగ్గరికి వచ్చే అవకాశం లేదు అని చెప్పి అన్నారు. కొంత ఊపిరి పీల్చుకున్నారు. కానీ మన దగ్గర కూడా కొన్ని కేసెస్ మొదలయ్యాయి. ఆఖరికి నిన్న మొన్న కూడా ఇక్కడ ఏదో డాక్టర్ కూడా వచ్చింది అని చెప్పి వార్తలు వస్తున్నాయి.
యా యా
మరి ఏంటి, ఎలా ఉండబోతోంది ఈసారి? మళ్ళీ లాక్డౌన్ లాంటి పరిణామాలు ఏమన్నా చూడబోతున్నామా? ఎలా ఉండబోతుంది అంటారు?
ఒకటేనండి, మీరు అన్నట్టుగానే నాకు చాలామంది కూడా ఫోన్ చేసి మెసేజ్ పెట్టి అడిగారు, ఏంటి మళ్ళీ లాక్డౌన్ వస్తుందా, ఏమిటి పరిస్థితి అంటే, మీకు లాక్డౌన్ వచ్చినటువంటి గ్రహస్థితి కనుక చూస్తే శని గురువులు ఇద్దరు కూడా మకర రాశిలో ఉన్నారు ఆ టైంలో. ఎగ్జాక్ట్లీ 2019లో ఎంటర్ అయింది. మనకి ఇక్కడ 2020 మార్చి నుంచి ఇక్కడ దీని ప్రభావం చూపించింది.
అవును.
సో అది ప్లాంటరీ పొజిషన్స్లో ఉంటూ కాల్సర్ప యోగంలో ఉన్నప్పుడు జరుగుతుంది. అది ఇలాంటి పరిస్థితులు కేవలం 100 ఇయర్స్కి ఒకసారి మాత్రమే వస్తాయి.
ఓ,
సో మనకి ఎప్పుడైతే 4 years back దాని విజృంభణ ఎంత చూసామంటే ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ అయితే ఇంకా దారుణంగా ఉండేది, కొన్ని లక్షల మంది చనిపోయారు.
దారుణంగా ఉండే. అవును.
అయితే ఈసారి అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదు అని 100% చెప్పొచ్చు మనం.
ఓకే.
ఎందుకంటే నాకు చాలామంది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తారు చూసారా, వాళ్ళు అడగడం జరిగింది.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు పెట్టిన తర్వాత మళ్ళీ లాక్డౌన్ అంటే కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ పెట్టిన వాళ్ళు కూడా పరిస్థితి అలాగే జరిగింది.
క్రిందటిసారి అలానే జరిగింది.
కొత్తగా బిజినెస్ పెట్టడం, కరోనా వచ్చిందని ఆగిపోవడం.
వెంటనే. అవును.
కాబట్టి ఈసారి ఉన్న పొజిషన్ కాల్సర్ప యోగం ఉంది లేదని కాదు, కానీ జూపిటర్ ఈసారి ఏంటంటే 3 రాసులు మారుతున్నాడు. పాయింట్ నెంబర్ 1, ఎప్పుడైతే 3 రాసులు మారుతున్నాడో జీవుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, ఒకే దాని మీద ఉండకుండా.
ఓకే.
సో అది చాలా, ఎందుకంటే మనకు చూడండి విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమైనప్పుడు వృషభంలో ఉన్న గురువు ఇప్పుడు May 15కి మిథునంలోకి వచ్చి ఓ 6 monthsలో మళ్ళీ మీకు కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ వక్రించి ముందుకు వెళ్తాడు. ఎందుకు అక్కడ వక్రిస్తున్నాడు అంటే కర్కాటక రాశిలో ఒక పిశాచ యోగం ఉంది, కుజుడు కేతువు. దీనివల్ల ఏంటంటే గురువుకి జీవుడికి అరే ఏంటి నేను ఇంత తప్పించుకుందామంటే మళ్ళీ వెనక్కి వెళ్తే మళ్ళీ ఇది ఉంది అనేటువంటి ధోరణిలో ఉంటారు జనాలందరూ కూడా. అంటే రకరకాల దేశాల్లో ఉరుకులు పరుగులు తీయడం, కొన్ని ఈ ప్రమాదాల వల్ల, ఈ బాంబు పేలుళ్ళ వల్ల ఇట్లాంటివి కొన్ని జరుగుతాయి. కొంత ఈ కరోనా రిలేటెడ్ సంబంధించిన దాని నుంచి కూడా కొంచెం అలర్ట్గా ఉండాలనేటువంటి భావనలో ప్రజలు ఉంటారు, జీవులు అంటే గురువు అంటే జీవుడు.
ఓకే. ఓకే.
అయితే మరి ఈ శని ఎంతైనా సరే గురురాశుల్లో ఉన్నాడు కాబట్టి కొంత ఇది ఎట్లాంటి వాటికి దారితీస్తుందంటే కొంత రోగపరమైన ఇబ్బంది ఇచ్చినా కూడా మరీ మనం 2019, 20 ఈ ఇయర్స్ చూసారా, అంత అయితే ఉండదండి.
అవును. అవును.
మరీ నెలల తరబడి మూసేసి అన్నీ స్తంభించుకుపోయి అసలు ఏ దేశం దేశంతో కూడా కట్ అయిపోయింది అప్పుడు.
అవును. అవును.
అసలు ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడానికి కూడా లేదు, అన్నీ ఊరు వెళ్ళడానికి లేదు, అస్సలు సింగిల్ సింగిల్గా తిరగాలి, ఇద్దరు ముగ్గురు కలిసి తిరగకూడదు, ఇట్లాంటివన్నీ చేశారు అప్పుడు.
వెళ్ళడానికి లేదు. దేశం అంటారు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి కూడా వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు, పర్మిషన్స్ లేనిదే. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అటువంటి పరిస్థితి అయితే రాదు 100%.
అంటే లాక్‌డౌన్ ఉండే అవకాశం ఉందా?
కాకపోతే లేదండి, లేదు, ఉండదు, ఉండదు.
అంటే మన ప్రాంతం వరకైనా? ఏం లేదు.
ఏదైనా వచ్చినా 1-2 డేస్ ఏదైనా, కానీ అసలు ఉండవు.
ఓకే.
అన్నన్ని రోజులు లాక్డౌన్స్ అట్లాంటివి ఉండవు. ఒకటి పాయింట్ నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే అప్పుడు జరిగినంత నష్టం అయితే ఏమీ జరగదు, నాకు జరగదు.
ప్రాణ నష్టం గాని.
కేవలం ఇప్పుడు ఏంటంటే జరిగేవి ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కుజుడు ఈ పోలీసులకి, బాంబులకి వీటికి కారకుడు కాబట్టి కొన్ని కొన్ని ప్రదేశాల్లో మన ఇండియాలోనే చాలా ప్రదేశాల్లో ఇక బాంబు పేలుతుంది అనేటువంటి పుకార్లు ఎక్కువ అవ్వడం, ఇది పుకారే కదా అనేటువంటి నెగ్లిజెన్సీతో ఉన్నప్పుడు ఇబ్బంది కలగడం లాంటివి జరుగుతాయి.
హుహుహు. ఓహ్!
కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఇది ప్రమాదం ఉంది బాంబు పెట్టడం తెలిసినా కూడా అలర్ట్ మాత్రం ఖచ్చితంగా అవ్వాలి.
జాగ్రత్త తీసుకో.
వీళ్ళంతా ఆకతాయిలు చేస్తున్నారు అనేటువంటి దాన్ని మాత్రం మనం తీసుకోవడానికి లేదు.
హ్మ్. అంటే కావాలని ఇది ఇలా మైమర్పించడం కోసం గూడా పుకార్లు పుట్టిచ్చి జనాలని లైట్ తీసుకుంటే.
కోసం కూడా చేస్తారు. ఎందుకంటే మనం చాలాసార్లు అదేదో నాన్న పులి కథలాగా ఉంటుంది, 2 సార్లు పిలిచేసరికి మూడోసారి నాన్న వెళ్ళడు, వీడు ఇలాగే అరుస్తుంటాడు, నిజంగానే పులి వచ్చి ఎలా తినేస్తుందో.
అవును. హ్మ్. అంతే. పులొచ్చింది.
కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
సహజంగానే ఈ కుజకేతు కాంబినేషనే కొంచెం ఈ రాజకీయ నాయకుల్ని సీఎం పిఎం లెవెల్లో ఉండే వాళ్ళు మార్చడం. ఎందుకంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా రాజకీయ నాయకుల్లో మార్పులు జరుగుతాయి, పిఎం లెవెల్లో కానీ సీఎం లెవెల్లో కానీ 2025 లేదా 26 మే లోపలైనా జరుగుతుంది ఖచ్చితంగా.
హ్మ్. అంటే 2025లోనే. ఎంట్రన్స్. ఓకే.
ఈ మార్పు అయితే 100% జరుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్.
మారిపోతారు, మంచి అధికారంలో ఉన్న వాళ్ళు 100% మారుతారు.
ఓకే.
అయితే మరి ఈ శని గుర్రాసుల్లో ఉన్నందుకు ఏమిటి దీని ప్రభావం ఏమిటి అంటే, ఒకటి మనకు ఆటిజం కేసెస్ పెరుగుతాయి, దీనివల్ల బ్రెయిన్ రిలేటెడ్ కేసెస్ పెరుగుతాయి.
హ్మ్.
ఈ కరోనా లాంటిది అంటారు, అప్పుడు వచ్చినంత తీవ్రత అయితే ఏమీ రాదు, భయపడాల్సిన పని ఏమీ లేదు, భయపడాల్సిన పని ఏమీ లేదు.
వైరస్ తీవ్రత తగ్గిపోయిందనే చెప్పొచ్చు. హ్మ్.
అందులో పర్టికులర్గా ఈ శని వక్రిస్తున్నాడు మనకి. ఎప్పుడు వక్రిస్తాడు అంటే జూలై నుంచి వక్రిస్తాడండి.
ఆహా!
జూలై ఆగస్టు మీరు తీసుకుంటే అప్పుడు మళ్ళీ ఏమీ లేదన్నట్టు క్లియర్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
అంటే దీని ప్రభావం ఏంటంటే ఇదేదో కొత్తగా జబ్బు రావడం కాదండి, మనం దీన్ని అర్థం చేసుకుంటే వేరియంట్స్ మార్చుకుంటూ అది వస్తూ ఉంది, ఇది 2019 నుంచి కూడా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు వచ్చేటువంటిది ఏంటంటే వచ్చింది మళ్ళీ ఏమీ లేదని సల్ పడుతుంది, మళ్ళీ 6 months తర్వాత 1 year తర్వాత మళ్ళీ వచ్చింది అంటారు.
ఓకే. ఓకే.
ఇలా ఒక 2.5 3 years 4 years దీని కంటిన్యూషన్ అవుతుందండి.
అంటే ఆల్రెడీ మనకు అప్పుడు క్రిందటిసారి వచ్చినప్పుడు ఎలా అయితే జలుబు, దగ్గు ఇవి ఎలా అయితే ఉంటాయో ఇది అలానే ఉంటదన్నారు.
అంతే, చిన్న చిన్నవే కానీ అంతేగాని ఎక్కువ ఏదో ప్రాణాలు పోయే అంత మరీ కంప్లీట్గా అసలు అప్పుడు ఎంత తీవ్రమైన స్థితి వచ్చింది, కొన్ని లక్షల మంది చనిపోవడము, అసలు భయభ్రాంతులతో బ్రతకడము,
హ్మ్. అవును. ఘోరం. ఆహారం తీసుకోవాలంటే గూడా ఏదైనా కొనుక్కొని భయపడాల్సిన పరిస్థితుండే.
భయపడాల్సిన పరిస్థితి రావడం, అంత దారుణంగా అయితే ఏమీ ఉండదు.
అవును.
ఎవరు భయపడకండి. ఒకవేళ అంతగా మీకు భయం వేసినట్లయితే కాలభైరవ అష్టకము, దక్షిణామూర్తి స్తోత్రము, లేదా అమ్మవారికి సంబంధించిన నామాల్లో ముఖ్యంగా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రం 100% మనకి రక్షణ కవచంగా నిలబడుతుంది.
హ్మ్. హ్మ్.
అంత భయపడాల్సిన పని ఏమీ లేదు.
అంటే ఎవరికి వారు మంత్రం చేసుకుంటే వాళ్ళ దాకా వచ్చే అవకాశం ఉండదు.
చేసుకుంటారు, ఉండదు, ఉండదు. అది.
సాధారణంగా అంటే కొన్ని గ్రహాల ప్రభావాలు, మార్పుల వల్ల ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఇలా చెప్తుంటారు కదండీ!
యా,
ఇప్పుడు ఈ కరోనా కూడా పలానా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకే ప్రభావం ఉంటుంది. అలాంటిది ఏమైనా ఉందా?
అలా ఏముండదండి.
హ్మ్.
ఒకటేంటంటే జనరల్గా ఇప్పుడు మనకి లాస్ట్ టైం 1920లో వచ్చినప్పుడు పలానా నక్షత్రం వాళ్ళకేం రాలేదు, అందరికీ వచ్చింది.
హ్మ్. అవును.
మ్యాక్సిమం ఎవరిని వదిలిపెట్టలేదు, అది అందరికీ వచ్చేసింది.
అవును. అంతే.
అంటే ఇలాంటి దేశకాల విపత్తులు అనేవి అందరి మీద చూపిస్తుంది.
అవును. హ్మ్.
పలానా నక్షత్రం వారికే అనేటువంటిది జబ్బు పరంగా కూడా నక్షత్రాలు చూసుకోరు. ఏం చూసుకుంటారంటే ప్రశ్నలో గనక ఇప్పుడు మనం ఒక ప్రశ్న శాస్త్రం వేసాం, ప్రశ్న వేశారు, నాకు జబ్బు తగ్గుతుందా లేదని, పలానా నక్షత్రంలో మీ ప్రశ్న పడింది అనుకోండి, ఎస్ ఇది ఇన్ని రోజుల్లో తగ్గుతుంది, లేకపోతే అసలు తగ్గదు, ఒక 10 days of time అట్లా చెప్తారు.
ఓకే. హ్మ్. ఓహ్! హ్మ్.
రెండవది, ఎవరికైనా హెల్త్ ఇష్యూ రావాలంటే నాలుగవ భావము అంటారు, అంటే ఇమ్యూనిటీని తగ్గించే భావం యాక్టివ్ అయినప్పుడు, ఐదో భావం పాడైనప్పుడు అంటే ఇమ్యూనిటీ స్థానం పాడైనప్పుడు, సిక్స్త్ హౌస్ ప్రభావం పెరిగినప్పుడు అంటే రోగస్థానం అంటారు, రుణరోగ శత్రుస్థానం అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడు ఒకటేసారి వీళ్ళకి ప్రభావం చూపించినప్పుడు హెల్త్ ఇష్యూ వస్తుంది ఎవరికైనా కూడా.
ఓకే.
అలా చూసుకుంటే ఇప్పుడు రోగకారకుడు శని.
హ్మ్.
ఈ రోగకారకుడు ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఇప్పుడు మేషం వారు ఉందనుకోండి, మేషం వారికి 12వ స్థానంలో శని కాబట్టి ఏమంటాం, ఏలినాటి శని నడుస్తుంది కదండి అని భయపడుతూ ఉంటారు.
ఆ! హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఖర్చులు ఎక్కువ ఇస్తాడు, రోగం వల్ల కొంత ఖర్చులు ఇవ్వచ్చు మేషం వారికి, చెప్పలేం.
ఓకే. అంటే హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి ఉంటుందింకా.
హాస్పిటలైజేషన్ కొంచెం మీనం వారికి అనుకుంటారు, జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఏంటి కొంచెం పనులు లేట్ అవ్వడం, బద్ధకంగా ఉండడం, కొంచెం నీరసంగా ఉండడం మీనం వారికి ఇస్తారు.
హ్మ్.
అంటే కొంచెం ఏదో మబ్బు, కొంచెం లేజినెస్ని ఇస్తూ ఉంటాడు శని.
ఓకే. హ్మ్.
అలాగే మనకి ఈ కుంభం వారికి చూసుకుంటే వీటి గురించే డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఆ రోగం గురించి, ఎందుకంటే శని రోగకారకుడు అట్లా.
హ్మ్. హ్మ్.
అదే ధనుసు వారికి తీసుకుంటే కనుక వీళ్ళకి ఎవరికైనా సరే బ్రీతింగ్ ఇష్యూస్ ఉంటే కొంచెం పెరుగుతూ ఉంటాయి అర్ధాష్టమ శనిలో.
ఆహా!
అష్టమ శనిలో ఏంటి అంటే కొంచెం నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి సింహం వారికి అది కొంచెం చూసుకోవాలి.
హ్మ్.
అంతేగాని ఖచ్చితంగా ఈ రాశి వారికి ఇలా అవుతుందని కాదు.
ఓకే.
అది చూసుకుంటే సరిపోతుంది. వాళ్ళ పర్సనల్ చార్ట్లో రోగకారక స్థానాలు యాక్టివ్ అవ్వాలి ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ వచ్చేటప్పుడు.
హ్మ్.
కానీ కరోనా లాంటివి ఫలానా నక్షత్రం వాళ్ళకి వస్తాయని మాత్రం ఎక్కడా లేదు.
ఓకే. అంటే ఏదేమైనా, ఏదైనా మన దగ్గరికి రాకుండా ఉండాలంటే జాగ్రత్త అవసరం.
అయితే ఒకటి ఇంకొకటి ఎగ్జాక్ట్లీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి పర్సనల్గా కనుక రోగభావం నడిచేటప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ప్రమాదం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి పర్సనల్గా.
భగవంతుడి ఆరాధన అవసరం. హ్మ్. ఓహ్!
ఇందాక నేను చెప్పాను 4, 5, 6 కాంబినేషన్ నడుస్తుంది.
అవును. అవును.
అప్పుడు ఈ కరోనా లాంటి తొందర ఫస్ట్ వాళ్ళకి అటాక్ అవుద్ది. ఇప్పుడు చూడండి, ఇంట్లో 10 మంది ఉన్నా కానీ అందులో ఫస్ట్ ఒకరికి అటాక్ అవుతుంది, ఏం మిగతా 9 మందికి ఎందుకు అటాక్ అవ్వలేదు అంటే వాళ్ళకి కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లా
కరోనా ఉన్న వాళ్ళతో వాళ్ళు అక్కడికి, ఇక్కడికి తిరిగి వాళ్ళకేమైనా అందించిన వాళ్ళు గూడా హెల్తీగా ఉన్న వాళ్ళున్నారు.
ఉన్నారు. అదే ఆశ్చర్యం అసలు, అరే వీళ్ళు బాగానే ఉన్నారు కదా, ఇంట్లో అందరికీ వచ్చి ఒక వ్యక్తికి రాని జాతకాలు చూసారు.
ఆ! అదే గదా! రాని ఉన్నారు. ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉండొచ్చు, వాళ్ళకి హెల్త్ ఇష్యూ నడిచే టైం నడవకపోవచ్చు, అది కారణం అవుతుంది పర్సనల్ చార్ట్ పరంగా.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మొత్తానికి మనని మనం స్ట్రాంగ్‌గా చేసుకోవాలి.
చేసుకోవాలి, ప్యానిక్ అవ్వకూడదు.
హ్మ్.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంతసేపు చాలామంది మనం లాస్ట్ టైం నేను చూసినప్పుడు అబ్జర్వ్ చేసినప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది చనిపోయారండి.
హ్మ్.
ఇంట్లో ఉన్నవాడు ఎవడు చచ్చిపోవాలి, ఎందుకంటే వాళ్ళు కళ్ళ ముందు వీడు చచ్చిపోతున్నారు, వరుసగా అయిపోతుంది, నేనే ఏమో నెక్స్ట్ అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది.
అవును. అవును. భయంతో. అవును.
అందుకని వాళ్ళు అలా మరణించడం జరిగింది.
హ్మ్. భయాన్ని మన దరికి రానివ్వకూడదు ఇలాంటప్పుడు.
రానివ్వకూడదు. ఫస్ట్ లాజిక్స్ ఆలోచించాలి, ఏమిటిది, ఇది ఒక వైరస్, మనం ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటిది తీసుకోవాలి అని.
అవును. హ్మ్. అంతే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.